హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు easy గా ప్రిపేర్ చేసుకున్న చల్లచారుని అయితే చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలో. ముందుగా పెరుగుని ఇలా బీట్ చేసి పెట్టుకోవాలి క్రీమ్ లాగా. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ చల్లచారుకి మాత్రం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరతోటే టేస్ట్ వస్తుంది. కారం వేసుకోవద్దు, పచ్చిమిర్చి ట్రై చేయండి. ఒక ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసేసుకోండి. అవి వేగాక పచ్చిమిర్చి కూడా వేసేయండి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపేసుకోండి. కొంచెం వేగాక మనం రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అవి కలిపేశాక ఒకసారి ముందుగా కలిపెట్టుకున్న పెరుగు క్రీమ్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. మరీ చిక్కగా ఉంటే బాగోదు. ఇప్పుడు మనం పోపులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని కలిపేసి పెట్టుకుందాం. ఈ పెరుగు మిశ్రమాన్ని పోపులో వేసేసుకోవాలి. అంతే, చల్లచారు రెడీ అయిపోతుంది. మీకు చల్లచారు నచ్చిందో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడన్నం చల్లచారు వంకాయ కర్రీతో చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.